అటు దాకు.
పాస్పోర్ట్ ఇచ్చానండి.
సీగారు మన సీఆర్ ముంచారు ఆయన్ని. ఏం తాగలేదు.
నాకు ఇప్పుడు ఇస్తాను చెప్తున్నా పాస్పోర్ట్ అయ్యి.
నువ్వు చెప్తే ఇప్పుడు మళ్ళీ తాగలని ఇప్పుడు మేము చెప్తాం.
నేను చెప్తాను. సమాధానం చెప్పు. చెప్పండి, నేను డబ్బులు అవ్వదంటే చెప్పను మాట.
అంటున్నాడు. ఇంకేంటి బతుకు అసలు?
ఇదేమో మా దగ్గర తీసుకుని 5,000 కట్టాడండి. 15,000 అతను తీసుకున్నాడండి శ్రీనివాస్ అండి. మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేసుకుని దాంట్లో అండి. ఓకే అండి, అక్కడ అలా జరిగింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చాక నెక్స్ట్ మళ్ళీ మా కురుపూడి శ్రీని గారు మేము వీళ్ళందరం కలిపి లోనికి వెళ్ళి ఆయన చేతిలో 1,50,000 కట్టానండి. 20,000 ఫోన్పే చేశానండి. ఇదంతా కట్టింది శ్రీనివాస్కి అండి.
శ్రీనివాస్ ఏ ఊరు?
పాలకొల్లు అండి. అప్పుడు ఎడ్ల బజార్లో ఉండేవాడండి. ఇంటి పేరు కడలి.
షాప్ ఏమైనా ఉందా వాళ్ళకి?
ఆయన షాప్ ఏం లేదండి. నేను ఉన్నప్పుడైతే కారు ఉండేది. నేను తెల్లారట్ల 5ంటికి కట్ట నేను పొట్టుపడి జనాన్ని నమ్ముతానండి. నేను వచ్చినప్పటికి నేను తెల్లారి 5ంటికి లేచి ఆ జనాన్ని అలా పంపించేసి నేను ఇక్కడ వచ్చేవాడినండి.
ఇప్పుడు ఏమంటున్నాడు మరి ఆయన?
ఆయన నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ సమాధానం చెప్పేవాడు కదండి. నాకు ఏ మాట ఏ విషయం నాకు చెప్పేవాడు కదా. ఒకసారి ఇదే విషయంలో నన్ను రమ్మంటే కాకినాడ వెళ్ళామండి. కాకినాడ వెళ్తే కత్తి చేసాడండి.
ఏం చేశాడు?
మమ్మల్ని రమ్మన్నాడు, మీ ఏదో మమ్మల్ని కొట్టాడండి అక్కడ. అదండి.
ఇప్పుడు పంపుతాను అంటున్నాడు, పంపనాడు, డబ్బులు ఇస్తాను ఏమని అంటున్నాడు.
ఏమాట చెప్తలేదండి. మాకైతే డబ్బు ఇచ్చేస్తా ఉన్నాడండి. ఇప్పటికైతే డబ్బులు అవ్వలేదు. అప్పుడే నాకు నోటు రాశాడండి. ఇంకా ఏయో బోల్ కాగితాలు రాసి ఇచ్చాడండి. అసలు ఏమీ అవ్వలేదండి ఇప్పుడు. చెక్ గట్రా రాశాడండి. అసలు ఏం అవ్వలే. అదే నాకు నేను గల్ఫ్ వెళ్దామని మన ఏజెంట్ సురేష్ విషయంలో నేను పరిచయం చేసిన శ్రీనివాస్ పరిచయం చేశాడండి. శ్రీనివాస్కి నేను ఫస్ట్ ఏజెంట్కి ఆగస్టు 5వ తారీఖున వెళ్ళానండి ఏజెంట్తో మాట్లాడతాకి. ఏజెంట్తో మాట్లాడుతుంటే అప్పుడు నీ ఇలా బయటకు వెళ్తే కానీ అని చెన్నై మెడికల్ కానీ ముందు నార్మల్ మెడికల్ చేయించాడండి పాలకొల్లులో. చేయించాక నెక్స్ట్ 15వ తారీఖు ఎప్పుడు.
సురేష్ బాబు అండి, పితామరకండి. నాది బట్టల వ్యాపారం రన్ చేస్తానండి. రన్ చేస్తుంటే ఇలాగ ఈ కడల వీర వెంకట శ్రీనివాస్ అనే వ్యక్తి నా దగ్గరికి వచ్చి, నేను పలానా నేను ఎస్ఎస్ ఇంటర్నేషనల్ నడుపుతున్నాను, నాది ఆఫీస్ ఉంది పాలకొల్లులోను, పాలకొల్లు పెద్ద పాలకొల్లు ఒకటి, రాజమండ్రి ఒకటి పెద్ద బ్రాంచ్లు ఉన్నాయి. దాని ద్వారా నేను ఏం చేశానంటే నాకు కూడా నువ్వు కూడా పలానా నీకు కూడా బాగుంటుంది, ఇలా అలా పంపిస్తానని చెప్పు, మంచి మంచి వీసాలు ఉన్నాయి కువైట్కి, సౌదీకి, ఏ కంట్రీకి పడితే ఆ కంట్రీకి వీసాలు ఉన్నాయి, ఇలా పలానా చెప్పు, మంచి వీసాలు ఉన్నాయని చెప్పాడండి. అలా అని విషయం చెప్తే ఎలక్ట్రిషియన్ విషయాలకి ఎంతమంది ఎంత అవుతుంది ఎంత అవుతుంది మొత్తం అమౌంట్ కూడా చెప్పి 26 మంది చేత కట్టించారండి అమౌంట్.
ఎంతెంత కట్టించారు ఒకళ్ళ దగ్గర?
ఒక్కొక్కరి దగ్గర లక్ష చిల్లర, 1,50,000, 2 లక్షలు అండి. ఇంచుమించు 43 లక్షలు అమౌంట్ కట్టించానండి. కట్టిస్తే వాడు ఏమంటున్నాడంటే దాంట్లో సగం మంది 12 మంది ఏమో తనకి ఇచ్చారు, డైరెక్ట్గా ఇచ్చారు. 11 మంది నాకు ఇచ్చారు. ఆ 11 మంది అమౌంట్ కూడా నేను ఎప్పుడు అతను ఇచ్చిన అమౌంట్ డేట్లతో సహా ఎప్పటికప్పుడు నేను ఇచ్చేసాను. 9 నేను క్యాష్ చేసింది అయితే 14 లక్షలు క్యాష్ చేశానండి.
అంటే క్యాష్ ఇచ్చారు, ఏదైనా ఫోన్పే చేశారా?
14 లక్షలు ఫోన్పే చేసింది, 9 లక్షలు చిల్లరకి ఫోన్పే చేశానండి. అప్పుడు ఏమంటున్నాడండి తను నా మీద ఏమంటున్నాడు, 14 లక్షలు క్యాష్ అసలు ఇవ్వలేదు, రూపాయి కూడా క్యాష్ ఇవ్వలేదు ఆఫీస్కి వచ్చి ఏ రోజునా సరే అని 9 లక్షలు క్యాష్ ఇచ్చాను, ఫోన్పే చేశాడు. దానికే సమాధానం చెప్తాను. క్యాష్ ఇచ్చిన దానికి క్యాష్ ఇచ్చిన సమాధానం చెప్పను, నా సంబంధం లేదు, రూపాయి క్యాష్ ఇవ్వలేదు అని చెప్తున్నాడు. అడ్డం తిరిగాడండి ఇప్పుడు. పైగా 10 నెలల నుంచి జనవరి నుంచి ఇదే నెల కాపాడుకుంటూ వస్తే నేను పొలం కొన్నాను అది కొన్నాను అని చెప్పి అది చేస్తాను ఇది చేస్తాను సమాధానం చెప్పి ఇప్పుడు సమాధానం చెప్పకుండా నా 13 లక్షలు నాకు ఇవ్వలేదు క్యాష్, ఫోన్పే దానికి సమాధానం చెప్తాను, క్యాష్ ఇవ్వదని సమాధానం చెప్పను, నాకు ఏం చేసుకుంటావు చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను ఇలాంటి వాళ్ళు ఎంతోమంది చూసాను, చంపేస్తాను, నరికేస్తాను, పొడిచేస్తాను.